నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా మన కర్కాటక రాశి వారి కోసం ఇంత మంచి వీడియో మనం వినలేదేమో. ఎందుకంటే సుమారుగా 14 సంవత్సరాల తర్వాత సుమారుగా 14 సంవత్సరాల తర్వాత భగవంతుడు నిజంగా మన మీద కరుణించాడేమో అన్నట్టుగా ఈ కర్కాటక రాశి వారు ఇటు పిల్లల దగ్గర నుంచి, అలాగే యువత ఎవరైతే చదువుకుంటున్నారో, లేదంటే అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, లేదంటే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు, అలాగే వ్యాపార సంస్థలు, వాటితో పాటుగా స్త్రీల యొక్క ఆరోగ్యం, ఇంట్లో పెద్దవాళ్ళ తాలూకా ఆరోగ్యం, అలాగే మనకు రావాల్సినటువంటి డబ్బులు గాని, లేదంటే మనం చేయవలసినటువంటి అనేక రకమైనటువంటి పనులు పెండింగ్ పడిపోవడం గాని, ఇవన్నీ కూడా గత 4, 5 సంవత్సరాల నుంచి కూడా నా జీవితంలో ఎప్పుడు మార్పులొస్తాయి, ఎప్పుడు మార్పులొస్తాయి అని చెప్పి ఎదురు చూస్తున్నాం కదండీ. అలాంటిది 14 సంవత్సరాల తర్వాత ఈ కర్కాటక రాశి వారికి 2026 ఫిబ్రవరి నెల నుంచి కూడా మన జీవితంలో ఒక అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా జరగబోతున్నాయి. వీటితో పాటుగా మనం ముందుగా కొన్ని మాట్లాడుకోవాల్సినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే కర్కాటక రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో వారి కుటుంబం మీద కూడా కొంచెం నరఘోష అనేది విపరీతంగా ఉంటుంది. ఆల్రెడీ మీరు జనవరిలో కూడా చూసుంటారు అని చెప్పడం కూడా జరుగుతుంటదండి. ఎందుకంటే ఈ నరఘోష వల్ల విపరీతమైనటువంటి ఖర్చులు అయిపోతుండడం కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఇంట్లోని కొంచెం గొడవలు కానీ, డిస్టర్బెన్స్ వాతావరణం ఉండడం కానీ. ఎందుకంటే కర్కాటక రాశి వారి భార్యాభర్తలు అలాగే కుటుంబం అంతా కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టుగా, ఒకరి కోసం ఒకరు జన్మించారా అన్నట్టుగా వీళ్ళ కుటుంబం అనేది చాలా చక్కగా ముందుకు వెళుతూ ఉంటుంటదండి. కానీ ఇది కూడా వారవలేనటువంటి మనుషులు. ఏంటి మా దగ్గర ఇంత డబ్బుంది, ఇంత ఆనందం ఉంది, ఏది లేదే, కానీ వీళ్ళ దగ్గర ఏమీ లేకపోయినప్పటికీ కూడా వీళ్ళకి ఇంత మంచి గౌరవం ఉండడం ఏంటి? వీళ్ళని ఇంతమంది ఆదరించడం ఏంటి? ఇలా చాలా రకాలుగానేటండి మనకి తెలియకుండానే మనకి శత్రువులు అనేవారు చాలా ఎక్కువ మంది ఉంటారటండి. వీటితో పాటుగా మన అనుకునేవారు కూడా మనల్ని మోసం చేయుట కానీ, అలాగే మన జీవితంలో చేసేటువంటి ప్రతి మంచి పనికి కూడా వెనకాతల ఏదో ఒక రూపేణ వాళ్ళు అంటే మనం ఏదో ఒక మంచి పని తలపెడతాం అనుకునే సమయాన వాళ్ళు వచ్చి ఏదో రకంగా అడ్డంకులు సృష్టించడం కానీ, మన మనసులో ఏవి ఉండదండి. మన మనసు అనేది చాలా మంచిది. కానీ ఈ మంచి మనసుని కూడా ఏదో రకంగా ఇబ్బందులు పెడాలని, గొడవలు పెట్టాలని, ఏదో రకమైనటువంటి మాటలతో మన మనసును బాధించాలని చూసేటువంటి మనుషుల మధ్య నేనా ఇలా బ్రతుకుతున్నాననేటట్టు మనకు అన్నీ తెలుస్తుంటాయండి.
ఇప్పటిదాకా కూడానా మనల్ని మోసం చేసేవారు కూడా మనల్ని నమ్మలేము. కానీ మనకి ఫిబ్రవరి నెలలోని మనకి భగవంతుడు ఇది నీ జీవితం. నువ్వు ఎన్నవాళ్ళు కూడా నువ్వు నా అనుకునేవారు పరవారయ్యారు. పర అనుకునేవారు నీ వాళ్ళవుతారు చూడు. నిన్ను ఎన్నాళ్ళు కూడా మోసం చేశారు కదా! ఎన్నాళ్ళు కూడా నీ మనసుని ఇబ్బంది పెట్టారో, లేదంటే నీకు తెలియకుండానే నీ వెనకాతల ఎన్నో గోతులు తవ్వారు. కానీ చూడు వీళ్ళు నీ మనుషులు, వీళ్ళు ఈ మనుషుల తాలూకా విశేషాలని చెప్పి ప్రతీది కూడా మనకి ఫిబ్రవరి నెల నుంచి కూడా అనేక రకమైనటువంటి విషయాలు కూడా మనకి తెలుస్తాయటండి. అంటే మంచి ఏంటంటే మనం ఇప్పటిదాకా అంతా కూడా మంచే అనుకున్నాం. అందరూ కూడా నా వాళ్ళే అనుకున్నాం. అందరూ కూడా మన కోసమే ఉన్నారు, మన కోసమే ఉంటారు అనుకున్నాం. కానీ ఈ ఫిబ్రవరి నెల నుంచి కూడా నీళ్ళకు నీళ్ళు, పాలు పాలుగా రెండు విడిపోతే ఎలా ఉంటుందనేది మనకి క్లారిటీగా తెలుస్తుంది. అలాగే మన జీవితంలోనే మనం అనుకునేటువంటి లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో చూడండి, భగవంతుడు మనకి 2 వరాలు ఇస్తున్నాడండి. ఒకటి మనల్ని మనం అర్థం చేసుకోవడం. అలాగే మనల్ని ఎవరు మన కోసం ఎవరున్నారు, మన కోసం ఎవరు మనకి అంటే మన ఇన్నాళ్ళు మనం చేసేటువంటి ప్రయోజనాలు వాళ్ళు ఉపయోగించుకొని, మనల్ని కష్టం వచ్చింది అంటే మనల్ని దూరం పెట్టేటువంటి మనుషులెవరు, దగ్గరికి తీసుకునేటువంటి మనుషులెవరు, ఇవన్నీ కూడా తెలియజేస్తున్నటువంటి భగవంతుడు. వీటితో పాటుగా మన జీవితంలో ముందుగా చెప్పాను చూసారా, 14 సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి రాజయోగంతోటి మన కర్కాటక రాశి వారికి అంటే పిల్లలకైతే మాత్రం, చిన్న పిల్లలకైతే మాత్రం ఆరోగ్యం చాలా బాగుంటుందటండి. అలాగే చదువుకుంటున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు 10th class అవ్వచ్చు, ఎంసెట్ అవ్వచ్చు, ఐఐటి అవ్వచ్చు, జేఈ మెయిన్స్ కానీ, అడ్వాన్స్ కానీ, లేదంటే ఎంబీబీఎస్ ప్రిపేర్ అవుతున్న పిల్లలు కానీ, నీట్‌కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు కానీ, వీళ్ళందరికీ కూడా నా మంచి చదువుతో పాటుగా వాళ్ళు అనుకునేటువంటి లక్ష్యాలు సాధించుకునేటట్టుగా, అలాగే ఇటు ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి యువతకైతే మాత్రం ఇంకా అద్భుతంగా ఉందటండి. అలాగే ఉద్యోగం చేస్తున్నాం, వేరే కంపెనీలోకి వెళ్దాం అనుకుంటున్నాం, ఈ శాలరీ సరిపోవటం లేదు. ఒకవేళ వెళ్తే ఎగ్జామ్స్ మేము కానీ ఏమైనా సరే రెజ్యూమ్స్ పెట్టుకున్నట్లయితే మేము సక్సెస్ అవుతామా, వేరే కంపెనీలోకి మాకు జాబ్ వస్తుంది అనుకున్నటువంటి వారికి కూడా ఫిబ్రవరి నెలలోనే ఒక టర్నింగ్ పాయింట్ అనే చెప్తున్నారు. అలాగే వివాహ సంబంధాలు కుదరడం కానీ, ఇంట్లో శుభకార్యాలు జరగడం కానీ, వృత్తి వ్యాపారాల్లో కూడా మంచి లాభాలు సాధించడం, ఒక ఇల్లు కట్టుకోవడం కానీ, లేదంటే ఒక మంచి ఫ్లాట్ కొనుక్కోవడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, ఇలాగే ఇంట్లో స్త్రీలకి, ఇంట్లో పెద్దవాళ్ళకి, పిల్లలకి అందరికీ కూడా ఆరోగ్యం బాగుండడం. చూడండి, మన జీవితంలోని నిజంగా భగవంతుడు వరం ఇస్తే ఎంత అద్భుతంగా ఉంటుందా అన్నట్టుగా మన జీవితంలోని మహా అద్భుతంగా ఉండబోతుంది కర్కాటక రాశి వారి కోసం అని చెప్పి చాలా చక్కగా చెప్పడం జరిగిందండి. ఎందుకంటే మనకి సుమారుగా 6 నెలలటండి. ఈ 6 నెలల కాలంలో కూడా మనకి జరిగేటువంటి పనులన్నీ కూడా అంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై దాకా కూడా మనం అనుకునే పనులన్నీ కూడా ముందుకు కదలడంతో పాటుగా మన మనసు అంతా కూడా హాయిగా ఉండి, చాలా ప్రశాంతంగా ఉండి, మన జీవితంలో మనం అనుకునే లక్ష్యాలు కూడా సాధించుకోగలుగుతామండి. అందుకే నేను చెప్పే విషయాలన్నీ కూడానండి 100కి 100% ప్రతి ఒక్కరి జీవితంలో జరగడంతో ఈరోజు సుమారుగా మన ఛానల్‌ని 78,000 మంది అతి తక్కువ టైంలో సబ్స్క్రైబ్ చేసుకున్నారు అంటే మాత్రం వాళ్ళ జీవితంలో మనం చెప్పేటువంటి విషయాలన్నీ కూడా జరగడం. అలాగే మీరు ఈ నెల అంతా కూడా అంటే ఫిబ్రవరి నెల దుర్గాదేవిని ఆరాధించుకోండి. ఎందుకంటే మీకేమైనా సరే చిన్న చిన్న గండాలున్నా, లేదంటే నాకేమైనా సరే పనులు అవ్వట్లేదు అనుకుంటున్నా, లేదా నాకు చిన్న అనారోగ్య సమస్యలున్నాయి. ఇలా ఏ సమస్య ఇంట్లో ఉన్నా, ఏ సమస్య ఒంట్లో ఉన్నా, ఏ సమస్యలు కొంచెం బయట ఉన్నా, ఏ సమస్యలు శత్రువుల ద్వారా ఉన్నా, అవన్నీ కూడా తొలగిపోయి ఆ దుర్గాదేవి మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుందటండి. అందుకే కర్కాటక రాశి వారికి ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, ఫిబ్రవరి నెల వచ్చింది అంటే మీరు దుర్గాదేవిని ఆరాధించుకోండి అని. ఇంకా చాలా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. ఇంకా ఇప్పటికి కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.